అందం, ఆరోగ్య రంగంలో అంతర్జాతీయ ప్రమాణాలను విశాఖ వాసులకు పరిచయం చేస్తూ సైమా ప్రొఫెషనల్ బ్యూటీ ఎక్స్పో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో నగరంలోని పోర్ కళావాణిలో ఘనంగా జరగనుంది. బీచ్ రోడ్లో నిర్వహించిన media సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ పోస్టర్ను ఆవిష్కరించారు. ఇప్పటివరకు దేశంలోని మెట్రో నగరాలకి పరిమితమైన ఇటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రీమియం ఎక్స్పోను AndhraPradesh లో తొలిసారిగా విశాఖలో నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతర్జాతీయ బ్యూటీ నిపుణులు, ప్రముఖ బ్రాండ్లు, పంపిణీదారులను ఒకే వేదికపైకి తీసుకురావడం ఈ ఎక్స్పో ప్రధాన ఉద్దేశమని తెలిపారు. బ్యూటీ అండ్ వెల్నెస్ సెక్టార్లో వస్తున్న సరికొత్త మార్పులు, ఉత్పత్తులు, ఆవిష్కరణలను ఇక్కడ ప్రదర్శించనున్నట్లుగా ఎక్స్పో నిర్వాహకుడు మోక్ష తెలిపారు.
We are organizing two days of um, classes for makeup, nail, hair extension all together in the form of Saima Beauty Expo.
అనే గ్రూప్కి వైజాగ్ నుంచి డైరెక్టర్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మనం ఈ రోజు మాస్టర్ క్లాస్ నిర్వహించడం జరిగింది బియాండ్ బ్యూటీ నెట్వర్క్ తరపు నుంచి. అండ్ పర్మనెంట్ హెయిర్ ఎక్స్టెన్షన్, అలాగే నెయిల్ ఆర్ట్, మేకప్ కూడా. అండ్ చాలా మంది ఇంట్రెస్టింగ్గా వచ్చి వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవడం కూడా జరిగింది అనమాట ఈ రోజు. అండ్ అలాగే మనకి పీబీఎం నుంచి అండ్ అలాగే సైమా నుంచి, మల్టీ ఫ్యాషన్స్ నుంచి మనకి జనవరి ట్వంటీ ఫిఫ్త్ అండ్ అలాగే twenty sixth biggest beauty expo అనేది నిర్వహించడం జరుగుతుంది.
స్త్రీకి ఎలాంటి ఇంట్రొడక్షన్ అవసరం లేదని నేను చెప్తాను. ఎందుకు చెప్పానంటే స్త్రీ అంటే ప్రసిద్ధి. విశాఖపట్నం అంటే అందరికీ తెలుసు, but Visakhapatnam heart of the city అంటారు.
సైమా అవార్డ్స్ ఉంది. తర్వాత సైమా awards, South India Influencers Bloggers Awards, South India Makeover Awards, అలాగే బ్యూటీ నాలెడ్జ్ ఎక్స్పో, అలాగే మల్టీ ఫ్యాషన్ కార్నివల్లో మనకు fashion shows for moms and kids and then fashion shows for the kids. అలాగే ఈ N C R C National Business Consumer Rights Business Awards, దాంట్లో మత్స్య సువర్ణ అవార్డ్స్, గజేంద్ర పురస్కార్ అవార్డ్స్, నృత్య సంఘం వారి తరపు నుంచి classical dance performances, Star India Beauty Pageant వారి ఆధ్వర్యంలో మిస్ సొగసరి, మిస్సెస్ సొగసరి, మిస్టర్ సోగ్గాడు, చోటా కింగ్, చోటీ క్వీన్, అలాగే కాస్మెటిక్స్ వాళ్ళ తరపు నుంచి ఈ సైమా బ్యూటీ ఎక్స్పోలో two days of cosmetics expo, అలాగే బీబీఎన్ అండ్ ఎస్బిఎంఎస్ వారి ఆధ్వర్యంలో knowledge expo, two live stages with twenty four nationalized celebrities, hair cuts, hair styles, makeup, saree drapings మరియు nail art and multiple talent showcasing, talent developing మీద వాళ్ళకు ఫ్రీ డెమో సెషన్స్ ఉండబోతున్నాయి. అంతకు మించి ఇక్కడ beauty of the entire event is bridal makeup competitions and mehndi art competition. అలాగే నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి నో రీజియన్ నో రిలీజియన్ కాన్సెప్ట్లో బ్రైడల్ మేకప్స్ మేళా ఇక్కడ జరగబోతుంది. మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఓకే ఒక యాభై అకాడమీస్ వాళ్ళ ట్వంటీ స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళ ట్వంటీ బ్రైడల్ మేకప్స్ తోటి ఇక్కడ రాబోతున్నారు. So it's going to be makeups Mela అనే దానికంటే బ్రైడల్స్ మేళా ఆఫ్ పెళ్లి కూతుర్ల మేకప్స్ మేళా అని మనం చూడబోతున్నాము.
We are organizing.